అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్ శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం. నెల ఫిబ్రవరి నెల, తేదీ పద్నాలుగో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం, తిథి ద్వితీయ, నక్షత్రం పూర్వ పాల్గుని, కర్ణ ద్వైతల కర, పక్షం కృష్ణపక్షం, యోగం అతికండ, రోజు శుక్రవారం, జన్మరాశి సింహరాశి. అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి నాలుగు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల పడమర, అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ఫిబ్రవరి నెల పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శుక్రవారం నాడు మేషరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పదములు, కృతిక ఒకటో పదంలో ఉంటాయి. మేషరాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశి వారికి శుక్రవారం నాడు మీలో కొంతమంది శక్తి లేని మీతో ఆలస్యంగా ఓవర్ టైం చేస్తున్నారు. ఆఖరుగా వీరు వినాల్సింది ఏమిటి అంటే ఈ రోజంతా ఒత్తిడి, సందిగ్ధత మిగిలే రోజు. ఎవరైనా ఇతరుల దగ్గర నుండి అప్పు తీసుకున్నట్లయితే వారికి ఎటువంటి పరిస్థితులు వచ్చినా తిరిగి చెల్లించవలసి ఉంటుంది. ఇది ఆర్థిక పరిస్థితిని నీరపరుస్తుంది. మీరు కోరుకున్నట్టుగా మీ గురించి అంత శ్రద్ధను పొందగలిగేందుకు ఒక గొప్ప రోజు ఇది. దీనికోసం మీరు ఎన్నో విషయాలను డైలైట్ చేసి ఉంటారు. ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించవలసిన సమస్యలకు విధానంగా చేయాల్సి ఉంటుంది. నీ ప్రేమ కోరి అనవసరంగా డిమాండ్లకు తలొగ్గకండి. మీ భాగస్వామి అతడికి లేదా ఆమెకు తగిన విధానంగా పట్టించుకోకపోతే అప్సెట్ అవుతారు. మీరు మీ యొక్క సమయంను ఎక్కువగా స్నేహితులతో గడపడం అవసరమని భావిస్తే మీరు తప్పక ఆలోచిస్తున్నట్లే. మీరు మీరు మీ యొక్క సమయం ఎక్కువతో స్నేహితులతో గడపడం అవసరమని భావిస్తే మీరు తప్పుగా ఆలోచిస్తున్నట్లే. ఇలా చేస్తున్నట్లయితే మీరు మున్ముందు అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇలా చేస్తున్నట్లయితే మీరు మున్ముందు అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉదయాన్నే కరెంటు పోవడం వల్ల మరో కారణం వల్ల మీరు వేళకు తయారలేకపోతుంటారు. కానీ మీ జీవిత భాగస్వామి సహాయపడి గట్టెక్కిస్తారు. బయట జరిగే అవుట్ పార్టీలు, ఆహ్లాదకరమైన ఈవెంట్లు ఈరోజు మిమ్మల్ని మంచి మూడ్లో ఉంచుతాయి. ఈరోజు మీ తల్లిదండ్రులను మీకు పొదుపు చేయడం కోసం హితబోధ చేస్తారు. మీరు వాటిని శ్రద్ధతో విని ఆచరణలో పెట్టాలి. లేనిచో భవిష్యత్తును మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. మీ కుటుంబ సభ్యులతో కఠినంగా ఉండకండి. అది మీ ప్రశాంతతను హరించి వేస్తుంది. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి.
ఈరోజు విశ్రాంతికి చాలా తక్కువ సమయం ఉంటుంది. ఏమంటే మీరు పెండింగ్ పనులు పూర్తి చేయడంలో లీనమైపోతారు. మీ శరీర వ్యవస్థను తక్కువ శక్తి దీర్ఘకాలిక విషయంలాగా పనిచేస్తుంది. మీరు ఏదో ఒక సృజనాత్మకత గల పని చేసుకుంటూ ఉండాలి. మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవాలి. రోగంతో పోరాడాలని నిర్ణయించుకుంటూ మోటివేట్ చేసుకుంటూ ఉండండి. వైవాహిక జీవితం విషయంలో ఈరోజు అన్ని విషయాలు చాలా ఆనందంగా గడుస్తాయి. ఈరోజు మీ భాగస్వామిని ప్రేమలో గడిచిపోతే అన్ని సమస్యలు మీరు మర్చిపోతారు. ధ్యానం మరియు యోగా ఆధ్యాత్మికత మరియు శారీరకంగా ప్రయోజనకరంగా ఉంటాయి. మీరు ప్రయాణం చేసి ఖర్చు పెట్టే మూడ్లో ఉంటారు. కానీ మీరు ఇలా చేస్తే కనుక విచారిస్తారు. మీ నిర్లక్ష్య వైఖరి మీ తల్లిదండ్రులను ఆందోళనకు గురి చేస్తుంది. కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. మీకు మీ ప్రియమైన వారికి మధ్యన మూడో వ్యక్తి జోక్యం మరింత రాబడిని కలిగేలా చేస్తుంది. మీ భాగస్వామితో తన వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోతే వారిని కించపరచకండి. మీ కూర్చొని విషయాలను సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. లేనిచో అనవసర తగాదాలు, గొడవలు జరిగే ప్రమాదం ఉన్నాయి. ఈరోజు మీ రోజువారీ అవసరాలు తీర్చడానికి మీ జీవిత భాగస్వామి నిరాకరిస్తారు. దాంతో అది చివరికి మీ మూడ్ను పాడు చేయగలదు. మీకు అదనంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచులకు అనుకూలంగా మిగతా స్నేహితులతో గడపండి. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది. మీ స్నేహితులతో సాయంత్రం బయటికి వెళ్ళండి. ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది. మీరు చాలా మేలు చేస్తారు. మీరు వ్యతిరేకతను సులువుగా ఆకర్షిస్తారు. కార్యాలయంలో పనిచేయడానికి ఇష్టపడరు. మీరు ఒక డైనమాలను ఎదుర్కొంటారు. ఇది మిమ్మల్ని పనిచేయడానికి సహకరించదు. ఈరోజు ప్రారంభం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది. రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను పొందుతారు. రోజు చివర్లో మీకు వరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయం మీకు బాగా దగ్గరగా కలవడానికి వినియోగిస్తారు. వైవాహిక జీవితం అంటే పూర్తిగా కొట్లాటమయమని కొందరు అనుకుంటారు. కానీ ఈరోజు మాత్రం మీకు అంతా పూర్తిగా చక్కగా పవిత్రంగా సాగిపోతుంది. విచారాన్ని తరిమేయండి. అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధిని అడ్డుపడుతుంది. ఇతరుల యొక్క సహాయ సహకారాల నుండి మీరు ఈరోజు ధనార్జన చేయగలరు. ఈరోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉంది. కానీ పిల్లలతో మా ఉదారంగా ఉంటే మాత్రం సమస్యలు ఎదురవుతాయి. మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది. మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఈరోజు మీరు ఖాళీ సమయం దొరుకుతుంది. కానీ మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు. మరియు మీకున్న అలవాట్లు కష్టాలను తలుచుకోవడం, వాటిని భూతద్దంలో చూసి భయపడడం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తాయి. వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. కుటుంబ సభ్యుల సలహాతత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. మీ డార్లింగ్తో కొంత విభేదం తలెత్తవచ్చు. మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని ఆమెకు అర్థమయ్యేలాగా చెప్పి చూస్తారు. కానీ కష్టమే అవుతుంది.
మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించటం, టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామి మీకు చికాకు తెప్పిస్తుంది. ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవడం వల్ల వారికి కోపం వస్తుంది. పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది. కానీ ఆ ఇబ్బందులన్నీ కూడా ఎప్పుడో మటుమాయమవుతాయి. సహ ఉద్యోగులకు ఎక్కువ సమయం గడపడం వల్ల మీరు కుటుంబ సభ్యుల కోపానికి బాధితుడు అవుతాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు నియంత్రించండి. మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది. కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలు వాడండి. మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు. కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తలదించుకునేలా చేయడం జరుగుతుంది. గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండీ ప్లాన్ లేదా ఐస్ క్రీమ్ చాక్లెట్ తినే అవకాశం ఉన్నది. ఏదైనా స్వచ్ఛందంగా చేయడం అనేది పొందిన వారికే కాదు, మీకైతే ఎప్పుడు వెనక ఆలోచించకున్నా కూడా సానుకూలత ఉంటుంది. వైవాహిక జీవితం ఎన్నడూ లేనంత అద్భుతంగా ఉంటుంది. ఈరోజు మీ చుట్టూ సరైన వారు మీ ఆలోచన సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టుగా మార్చుకోండి. ఇతరులతో పంచుకోవడం వలన ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను చేకూరుస్తాయి. విజయాన్ని, సంతోషాన్ని తెచ్చి స్వయం మీ పరిశ్రమకి మీరు మీ కుటుంబ సభ్యులకు అందించిన సహాయానికి ధన్యవాదాలు చెప్పండి. ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు. మీరు ముందుకు వెళ్ళే ముందు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి. ఈరోజు సామాజిక మరి మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి. మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉన్నారు. మీకు మంచి చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది. వారాంతంలో కుటుంబంలో కలిసి షాపింగ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు ఉన్నాయి. మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాలు పొందుతారు. మీరు వ్యాపారాన్ని ఎక్కువగా ఉంచుతారు. మీ వ్యక్తిగత సంబంధ విషయాలలో ఎక్కువగా అభివృద్ధి కనిపిస్తుంది. అది మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది. మీరు ఈరోజు మంచి నవల కానీ మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు. అసలు ఏ కారణం లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈరోజు జీవిత భాగస్వామితో పోట్లాడవచ్చు. మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభా పాటవాలను బయటకు తీస్తారు. మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు. నిరాశ దృక్పథం తొలగించుకోవాలి. ఎందుకంటే అది మీ అవకాశాలను కుదించేయడమే కాదు, మీ శారీరక స్వస్థతను కూడా చికాకు పరుస్తుంది. మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలను ఎదుర్కొలుపుతూ దారి తీయగలదు. అతిథులు రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది. మీకు ప్రియమైన వారితో క్యాండీ లైట్లు ఆహారాన్ని పంచుకొని తినండి. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి. మీకు ఈరోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగిన సలహాలు, సూచనలు తీసుకోండి.
వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లమేనని మీరు అనుకుంటున్నారా? అదే గనక నిజమైతే పెళ్ళనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈరోజు మీకు తెలిసేలా రానుంది. మీ ప్రియమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు. మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు. మేషరాశి వారికి శుక్రవారం నాడు సంపద, కుటుంబ, వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. మేషరాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఏడు. పరిహారం వచ్చేసి వ్యాధి లేని జీవితం జీవించడానికి ఎదురుముఖాల రుద్రాక్షను ధరించాలి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.